హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం ఆనపకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పప్పు కోసం ఎర్ర కందిపప్పుని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. తర్వాత పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయని ఒక పావు కిలో వాడానండి. నెక్స్ట్ ఇందులో ఒక 10 గ్రీన్ చిల్లీ వేసుకున్నానండి నేను కారం కోసం. ఒక 2 మీడియం సైజ్ టమాటాలు వాడానండి. ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేశానండి ఇందులో. ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో 4 రబ్బలు చింతపండు కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసానండి పప్పు పొంగకుండా ఉండడం కోసమని. ఒక 5 విజిల్స్ వేయించుకోవాలండి అన్నిటినీ కలిపి, పప్పు సాఫ్ట్గా అయిపోతుంది. నేను కుక్కర్ పెట్టేసుకున్నానండి, ప్రెషర్ పోయిందండి పప్పు. నేను పప్పుని పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటున్నానండి. ముక్కలుగా అయినా ఉంచుకోవచ్చండి, ముక్కల్ని మొత్తం మ్యాష్ చేసుకున్నా సరిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ముక్కలు మ్యాష్ చేసుకుంటే అందులో. నెక్స్ట్ నేను తాలింపు కోసం ఒక 5 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో తాలింపు గింజలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో చిదుముకున్న వెల్లిపాయలు 2 యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి తాలింపు కోసం. కరివేపాకు వేగినాక ఒక హాఫ్ స్పూన్ అంతే అండి కారం యాడ్ చేశాను, ఓన్లీ కలర్ కోసం. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి తాలింపులో కారం, లైట్గా కలర్ ఉంటుంది అంతే. నెక్స్ట్ పప్పు వేసేసుకోవాలండి కారం వేగిపోయినాక. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా మంచిదండి ఆనపకాయ పప్పు హెల్త్ కోసం. వెయిట్ తగ్గాలనుకున్న వారు బాగా వాడతారండి ఆనపకాయని. చాలా టేస్టీగా ఉంటుంది రైస్తో పాటు రోటీకి కూడా. ఆనపకాయ పప్పు రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA, like, share, subscribe. Thank you for watching us అండి.